ఎదురుగా అందరు ఇట్రా. ఆ కాయం పట్టుకో అమ్మ, ఆ పేపర్ పట్టుకో, అది పట్టుకో అమ్మ. గిట్రా అమ్మా, ఓ అమ్మ, అరే గిట్రా అమ్మా, గిటారా అందరు ఇట్రా. వెనక వెనకరా వెనకరా మొత్తం వెనకరా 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 మొత్తం వెనకరా.
పెట్టు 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 వద్దంట.
అయిపోయిన తర్వాత మాట్లాడదాం.
సిగ్నల్ చేయడు.
ఇదే ఇష్యూ గురించి వేరే వేరే
లేవాడు అందరు.
అయ్యో దీని లైవ్ పెట్టుకున్నా కొట్టేసి.
అదన్నా తీసుకో తీసుకో.
ఓ సారీ. ఏ
రెడీయా? అదన్నా ఆడియో ఓకే. సో నర్సాపూర్ చౌరస్తా, సిద్దిపేట పట్టణ నడిబొడ్డు ఉన్నటువంటి నర్సాపూర్ చౌరస్తా వద్ద ఉన్నటువంటి కనకదుర్గ వైన్స్ ముందర ఉన్నాం మనం. ఇక్కడ ఈ వైన్స్ తో పాటు పక్కన ఇంకొక వైన్స్ కూడా ఉంది. ఈ రెండు వైన్స్ ల మధ్యలో ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే చాలా రోజుల నుంచి ఇబ్బందులు పడుతున్నారట. సో జిల్లా కలెక్టర్ గారికి, సిపి గారికి అందరు కూడా వీళ్ళు ఇప్పటికే అయితే ఆ వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఈ వైన్స్ లను తరలించాలి. ఇక్కడ వైన్స్ ఉండడం వల్ల, ఇక్కడ పర్మిట్ రూమ్లు ఉండడం వల్ల నిత్యం ఈ మద్యం తాగే వాళ్ళ వల్ల ఇబ్బందులు తలెత్తున్నాయని చెప్పేసి కూడా ఇక్కడ మహిళలు అయితే చెప్తా ఉన్నారు. మహిళా లోకం అంతా కూడా ఇలా కదిలొచ్చి ఇక్కడ వైన్స్ ముందు అయితే నిలబడ్డారు. ఈ మద్యం తాగే వాళ్ళు పర్మిట్ రూమ్ లోనే తాగకుండా బయటకు వచ్చి తాగడం, ఆ గల్లీలోకి పోయి ఆ యూరిన్ పాస్ చేస్తుండడం, అక్కడ నుంచి మహిళలంతా పోతా ఉంటే కూడా ఇబ్బంది తలెత్తుతుంది. మద్యం బాటిలను పగలగొట్టడం, గల్లీలలో పగలగొట్టడం, అక్కడ టాయిలెట్ చేయడం, ఇష్టం వచ్చినట్టుగా తిరగడం, వెహికల్స్ అయితే అక్కడ నడి రోడ్డు వరకు కూడా వెహికల్స్ ను పార్క్ చేస్తుండడం, నడవడానికి పోవడానికి రావడానికి కూడా ఇబ్బంది ఉందని కూడా చెప్తున్నారు. చాలా రోజుల నుంచి అయితే ఇదే అంశం మీద ఇక్కడ కాలనీ మహిళలు అయితే పోరాటం చేస్తా ఉన్నారు. ఇప్పటికే కలెక్టర్ కలిసిరు పలుమార్లు అయితే. వీళ్ళని అడిగి అసలు వీళ్ళ బాధ ఏంది, ఇక్కడ ఏ వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరంతా అంటే వైద్యం తీసేయాలంటారా?
వయసు ఇక్కడ తీసేయాలి. ఇప్పుడు కాదు, మాకు మస్తు రోజులు ఇట్లా ఇబ్బంది పడబట్టి బయటకు రావాలంటే కష్టం, ఆడవాళ్ళకి ఇబ్బంది బయటకు రావాలంటే. ఆ, ఇలాంటి కష్టాలు మేము ఎదుర్కోలేము. ఇక్కడ నుంచి ఫైనాన్స్ తీసేయాలి.
అంటే ఇప్పుడు వైన్స్ రోడ్డు మీద ఉంది, మీ కాలనీస్కి ఇబ్బంది ఏముంది?
లేదు, కాల్సి మస్తు ఇబ్బంది బయటకు రావాలంటే. ఇప్పుడు ఇప్పుడు మంది కావట్లేదు కానీ మాకు బయటకు రావాలంటే మస్తు కష్టం.
ఆ.
ఇబ్బంది ఉంటుంది బయటకు రావాలి.
బోర్ల వైర్లు పోసుకపోతారు.
ఆ.
మాకు బోర్లు ఉంటే పైన బోర్లు బోర్ల వైర్లు పోసుకపోతారు, కరెంటు వైర్లు
అన్ని బండ్లు ఇక్కడ మొత్తం బ్లాక్ అయిపోతాయి బయటకు రావాలంటే
ఒక్కరు ఒక్క అమ్మ ఒకరు మాట్లాడినా ఒకరు మాట్లాడారు.
పోసుకపోతారు.
అమ్మ ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద వైన్స్ ఉంది, పక్కనే వాళ్ళకి పర్మిట్ రూమ్ కూడా ఉంది, అంటే కూర్చుంటే తాగడానికి వాళ్ళ వాళ్ళకి ఉంది.
వాళ్ళు తాగడానికి వాళ్ళ వరకు ఉంటే మాకు దొంగ దొంగతనం కూడా వస్తున్నారు కదా,
అట్లా లేదు, రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తాగుతారు.
ఆ.
దొంగతనం చేయడానికి కూడా వస్తున్నారు కదా. ఏ వైరు దొరుకుతా వైరు కోసుకపోయి అమ్ముకొని తాగడాలు ఇట్లా కూడా జరుగుతుంది కదా,
ఆహా. మందు కోసం మీ కాలనీ దొంగతనాలు కూడా జరుగుతున్నాయి అన్నట్టు.
జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఇక
ఆ.
బండ్ల పెట్రోల్ కూడా పోతుంది.
ఇప్పుడు దుకాణం షాపులలో షాపు కూడా కిరాయికి ఇచ్చుకోకుండా అయిపోతుంది. మేము కిరాణా షాప్ పెట్టుకుందాం అన్నా కానీ
ఆహా. అంటే వేరే వేరే వా- వేరే వ్యాపారాలకు కూడా అనుకూలంగా లేదు.
ఎవరు తీసుకుంటలేరు, పోతున్నాం మాకు.
ఉమ్.
మరి పక్క పండు వాయించుకునే వరకు ఎవరు తీసుకుంటారు చెప్పండి?
వైన్స్ దగ్గర వ్యాపారం అన్నట్టు. ఆహా.
కిరాణా దుకాణం పెట్టుకోవాలంటే ఎవరు తీసుకుంటారా?
ఆ.
ఎవరు తీసుకోరు.
ఏమైందమ్మా బైక్ నుంచి పెట్రోల్ కూడా
బండ్లలో కూడా పెట్రోల్ పోతుంది, మాకు ఇబ్బంది అవుతుంది రానికి. పిల్లలకు కూడా ఏదైనా అయినా కానీ టాబ్లెట్ తేవడానికైనా మాకు ఇబ్బంది అవుతుంది.
ఆహా.
అక్కడికి వస్తలేదు, రావస్తలేదు.
ఆహాహా. సో ఆడపిల్లల్ని బయటకు పంపించాలంటే ఆ వాతావరణం
మరి మొత్తం బండ్లు పిల్లల్ని బయట పంపించాలన్నా ఇబ్బంది అవుతుంది, మేము పోయి రావాలన్నా ఇబ్బంది.
అంటే పడుకుంటారు తాగొచ్చి ఏమంటారు దానివల్ల మేమంటాం ఆడవాళ్ళు మగోళ్ళు ఎక్కువ ఇంట్లో ఉండరు, ఆడపిల్లలు ఉన్నారు ఇంట్లో, ఎంత ఇబ్బంది ఉంటుంది.
ఆ. అవును. ఆ.
బయటకు వెళ్ళరాదు మాకు.
ఆ. ఓకే, అంటే ఈ గొడవలు పెట్టుకుంటారు ఇక్కడనే ఇక్కడ పడుకుంటారు.
మళ్ళీ కూడా అట్లా మస్తు జరుగుతుంది.
ఉమ్. ఆ, ఓకే అన్న వెంకటేష్ అన్న ఒకసారి ఇటుకు రా ఒకసారి.
రెండు వైన్సులు తీసేయాలి, ఖచ్చితంగా తీసేయాలి.
ఆ.
ఈ సంవత్సరం కింద ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి పోయి వచ్చినాము, ఏ స్పందన లేదు.
ఉమ్.
మళ్ళీ మొన్న పోయి వచ్చినాము, ఏది లేదు.
ఉమ్.
వీడు ఇట్లా చేస్తే మేము వేరే ఉంటుంది, మేమే పోతాం.
అంతేనా అంతేనా?
మేమే పోతాం. వాడిని బంద్ అనుకోనియ్యము మేము, అసలు ఏదైనా చేస్తాం.
ఆ. ఆ, ఏమైందమ్మా వీళ్ళు ప్రభుత్వం తీసేయకపోతే ఏం చేస్తారు?
వాడు చక్కగా తీసేయాలి, వైన్స్ల మీద దాడి చేస్తామండి మేము కంపల్సరీ.
దాడి చేస్తాం మేము.
మీరే దాడి చేస్తా అంటారు.
మేమే దాడి చేస్తాం, మేమే దాడి చేస్తాం.
ఆ.
బాటిల్స్ అన్ని పగలగొట్టేస్తాం.
మేమే వాళ్ళ ఉన్న బాటిల్స్ అన్ని తీసుకొచ్చి మేము ఎన్ని రోజుల నుంచి అనుభవిస్తాం మేము.
మంచిగా చెప్పినప్పుడు తీసి బయట బయట పెట్టుకోండి. అన్ని విలేజ్లలో ఊరు బయటే ఉన్నది, ఇక్కడ మాత్రమే ఇళ్లలో ఉన్నది.
ఉమ్.
మేము మనుషులం కాదా? మేము ఆడవాళ్ళం కాదా? మా పిల్లలు ఏం కావాలి, మేమేం కావాలి?
వీళ్ళు ఎక్కడికైనా పర్మిషన్
ఉమ్.
వాళ్ళు చేసే దారుణాలు మాకు మాకు తట్టుకోవడం చాలా కష్టమవుతుందండి.
వాళ్ళని రమ్మను మరి, ఈమెనే రమ్మను రమ్మను,
చాలా ఏళ్ళ నుంచి సఫర్ అవుతున్నాం. అందుకే ఇంత ఇంత కొట్లాడాల్సి వస్తుంది.
ఉమ్.
ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాల్సింది.
నువ్వు ఉంటే వాళ్ళని
ఈ వైన్లు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సింది.
ఓకే ఓకే చెప్పండి వెంకటేష్ అన్న చెప్పండి. అంటే మీరు చెప్పండి, అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంది?
ఇక్కడ
ఇక్కడ వైన్స్లు ఎప్పుడు వచ్చినాయి?
దాదాపు ఐదు సంవ ఐదారు సంవత్సరాల నుంచి ఈ ఈ కాలనీ ప్రజల యొక్క బాధలు గోస వర్ణన.
ఉమ్.
నాలుగు అయిందంటే చాలు ఇక్కడ ఒక జాతర.
ఉమ్.
జాతర అనేది మంచి ఊర్లలో ఎక్కడెక్కడనో ఏడాదికి ఒకసారి రోజు జాతర ఉంటుంది.
మళ్ళా పది కావాలి.
మీరు చూడొచ్చు, ఇప్పటికే ఎన్ని బండ్లు ట్రాఫిక్ మొత్తం అంతరాయం అయిపోయి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా బండ్లు ఉండడం.
ఆ, లాగా లాగా ఏ, వీడియో
దీనికి తోడు ఇప్పుడు మొత్తం బజ్జీల బండ్లు, మిర్చిల బండ్లు పెట్టడం, ఆ చుట్టూ ఈ తాగుబోతులు అంతా ఏ ఊరికి వస్తారో తెలియదు.
ఆ, ఏయ్.
మొత్తం తాగుబోతులు అంతా అటు చుట్టూ చేరి ఆ కాలనీలకు లోపలికి పోవాలంటే కూడా ఎంటర్ అయ్యే పరిస్థితి లేదు. మొత్తం మంది తాగుడు దాకా కొట్లాడుకున్నాడు.
ఆ, ఏయ్, బాని.
ఆ వీడియో ఏదమ్మా, ఆ వీడియో ఏది?
ఏముంది?
సీసాలు వలగొట్టుడు, ఈ మొత్తం విపరీతమైనటువంటి అక్కడ ఏది ఆ ఇండ్లలో పోవాలంటే కూడా భయపడుతున్నారు.
ఉమ్.
ఆడ ఏది ఆ ఇండ్లలో పోవాలంటే కూడా భయపడుతున్నారు. ఆడవాళ్ళు రావట్లేదు, పిల్లలు రావట్లేదు.
ఉమ్.
అంతకుముందు ఈడ ఒక సిటిజన్ స్కూల్ ఉండే, ఈ భయానికి మహిళలు వస్తలేరని చెప్పేసి ఆ స్కూల్ ఎత్తేసారు ఇక్కడ నుంచి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో వైన్స్లు పోవాలన్నా స్కూలే పోయింది ఇడికే.
ఆ.
సో అంత దారుణమైన పరిస్థితి ఉన్నది. దీని మీద కలెక్టర్ గారికి మనం కంప్లైంట్ చేసాము, సిపి గారికి చేసాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి చేసాము.
సో అధికారుల నుంచి ఎలాంటి స్పందన ఉంది మరి?
ఎక్కడ కూడా అధికారులు ఆ రోజు మాత్రం మేడం ఏది రెండు వారాలైంది ఇప్పటికి కలెక్టర్ గారు దాని మీద షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఆ ఎక్సైజ్ వాళ్ళకు చెప్పింది.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పటి వరకు ఎక్సైజ్ వాళ్ళు స్పందించలేరు, మళ్ళీ కలెక్టర్ స్పందించలేరు.
వాళ్ళకి ఏం లంచాలు ఇస్తున్నారు వాళ్ళు?
సిపి గారి మీద కూడా సిపి గారికి ప్రత్యేకంగా చెప్పినాం, మొన్న ఫోన్ ఇన్లో కూడా చెప్పినాం వారికి.
ఆ. ఉమ్.
వారు ఎందుకంటే ఇలా ఈ డ్రింక్ ఈ తాగుబోతుల విషయంలో కానీ మద్యం విషయంలో స్ట్రిక్ట్గా చేస్తున్నారు. వారి మీద మాకు నమ్మకం ఉన్నది సిపి గారి మీద.
ఆ.
ఆ సిపి గారు ఇప్పుడు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కాలనీ వాసులు అందరం కూడా కోరుతా ఉన్నాం.
అంటే కేవలం పర్మిట్ రూమ్లు ఇక్కడ నుంచి ఎత్తేస్తే సరిపోతుందా? వైన్స్ లో తీసేయాలి?
వైన్స్లో తీసేయాలి,
ఇప్పుడు ప్రతి విలేజ్ లో కూడా ఎక్కడ కానీ ఎక్కడ కానీ వైన్స్ అన్ని ఊరు బయట ఉంటాయి.
ఉమ్.
ఈ వైన్స్లు ఏ ఎక్కడ ఊరవతలు ఎక్కడ పెట్టినా నడుస్తాయండి.
ఉమ్.
ఇన్నే పెట్టుకోవాలని ఏమున్నది, ఇళ్ళ మధ్యలోనే పెట్టుకోవాలని ఏమున్నది?
ఉమ్.
తాగుబోతులు ఏడైనా పోయి తాగుతారు.
ఉమ్.
సో ఈ ఈ ఈ వేములవాడ కమాన్ దాకా ఇక్కడ నుంచి కాలనీకి ఏదైతే అనుబంధం ఉంటుందో వేములవాడ కమాన్ దాకా ఈ వైన్స్ పెట్టద్దు.
ఉమ్.
దాని తర్వాత ఎక్కడన్నా లోపలికి ఇంటీరియర్ ప్లేస్లో పెట్టుకుంటే వాళ్ళకు కూడా సేఫ్.
ఉమ్.
తాగి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చినా కానీ ఏ బస్సు గుద్దే తెలియదు, ఏ లారీ గుద్దే తెలియదు.
ఉమ్.
సో ఇప్పుడు ఇది జనాలకు కూడా ఇబ్బంది.
ఉమ్.
ఎంతసేపు వాళ్ళకు మద్యం అమ్ముడవుతుందా, ఎక్సైజ్ వాళ్ళకు మామూలు అందుతున్నాయా, పోలీసు వాళ్ళకు మామూలు అందుతున్నాయా, అంతవరకే చూసుకుంటారు. కానీ నిజంగా ఆఫీసర్లకు వీళ్ళకందరికీ కూడా చెప్తున్నాం, మీకు నిజంగా మీ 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 అవసరం కోసం మాత్రం మీరు ఉండాలనుకుంటే మీరు మీ పిల్లల పిల్లలతో వచ్చి ఉండండి.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ కిరాయిలు తీసుకొని ఉండండి, కావాలంటే మా ఇంట్లో కిరాయికి ఇస్తాం, మీకు ఎట్లుంటుందో మీకు కూడా ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్. అధికారులకు.
మీరేమో మీ అధికారులంతా మంచి దూరం ఉండి ఇళ్ళల్లో ఉంటారు, ఇక్కడ లంచాలు తీసుకొని వీటిలోనేమో ఇక్కడ వైన్స్ రన్ చేపిస్తారు.
ఉమ్.
ఇక్కడ కనక దుర్గా వైన్స్ కానీ దుర్గా భవన్ వైన్స్ కానీ వీళ్ళ గోవని చెప్పినా కానీ రూబాబులు వీళ్ళందరూ చెప్తున్నారట, ఏ ఎవడేం పీకాడు, ఎవడేం చేయడు, యాడికి వెళ్ళిపోతే వైన్స్లు అంటున్నారట.
ఉమ్. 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 ఆ.
వైన్స్లు తీసేయకపోతే మేము అధికారులకు చెప్తున్నాం, మీరు చర్యలు తీసుకొని ఇక్కడ తీసేయకపోతే స్పందించకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి.
ఇంతమందిని చాలా చూస్తున్నాం.
సో ఇక్కడ దోమలు స్మెల్ ఏమైందమ్మా? అందరు కొంగులు బొంకులు దాచేస్తున్నారు, బాగా వస్తుందా?
ఓ స్మెల్, దోమలు, వర్ష పడతలేదు,
మాకు ఆడపిల్లలు ఉన్నారు, తాగి తడిపి వస్తే ఇంట్లో ముంగటికి వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్.
మాకు ఆడపిల్లలు ఎట్లా వస్తారు చెప్పు?
ఉమ్.
బయటకు రావాలంటే ఆడపిల్లలు బయటకు వస్తలేరు.
వస్తలేరు ఇప్పటికే.
ఉమ్.
అంత జాతర అవుతుంది ఇక జాతర అని
ఉమ్.
ఈ టైంలో అయితే బాగా భయం.
బజ్జీలు గుడాలు అంత మంచిగా రేపటి
ఉమ్. అదే అందరు చీర కొంగులు పట్టుకునే ఉన్నారు, స్మెల్ బాగా వస్తున్నట్టుంది.
రేపటి అంత వాసన
ఇక్కడ ఉండే పరిస్థితి లేదు.
లేదు.
బయటకు వస్తే భయం ఆడపిల్లలు సాయంత్రం ఏంటంటే తీసేయాలి, బయటకు వెళ్ళాలంటే
ఉమ్. ఆ.
వైన్స్ తీసేయాలి, ఖచ్చితంగా తీసేయాలి.
మేము మాత్రం తీసేయకపోతే మాత్రం మేము ధర్నా చేస్తాం.
ఓకే.
జాతర తాగుతారు, రారాజు పోరాదు, జనాలు బంద్ అవుతుంది సంధి నుంచి.
ఉమ్.
ఏదో చూస్తున్నాము, అందరు చెప్పినాం కదా తీసేస్తారని చూస్తున్నాం. కానీ
ఓకేనా? ఇది
నాగేందర్
మాట్లాడతారా?
రండి.
ఆ గల్లీ
లేదు లోపల నేను పట్టుకుంటాను, మాట్లాడు.
ఇవాళ వాస్తవానికి మేము మా దళిత నాయకుడు వెంకటేశం గారు అయితే ఇది నిజంగా ఇక్కడ ఈ రెండు ఆయనకు మొరపెట్టుకుంటున్నాం మొదలు మా నాయకునికి, సరే స్థానిక ఈ యొక్క అధికారులకు, ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కానీ, ఈ పోలీస్ వాళ్ళకి కానీ, ఇంకా పోతే ఇలా అందరికీ ఏది నాయకులకు కానీ ఇక్కడ ఇది వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ తపకు మరి ఇక ఎన్నో రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇబ్బందులు అంటే ఒక రకం కాదు. ఈ స్కూల్ పిల్లలు వస్తే ఆ రూటు నడవదిగా. ఈ స్కూల్ పిల్లలు వచ్చిననుకో నాలుగు గొట్టంగా వాళ్ళు బస్సు దిగి ఆడ ఆపితే ఆ బస్సు ఇక బయట పోవాల్సిందే, అక్కడికే రావాలి.
బస్సు లోపలికి పోదు,
ఇక బస్సు ఎక్కడిది అక్కడ ఇక తాగడమ్మా ఆ రెండు ప్యాక్ చేస్తారు ఆ రోడ్డు.
బండ్లన్నీ ప్యాక్ చేసేస్తారు.
ఈ ఈ మూడు రోడ్లు ప్యాకు ఎక్కడ ఈ రెండు వైన్స్ల మధ్యలో మూడు రోడ్లు ఉంటాయి, ఒకటి లెఫ్ట్ సైడ్, ఒక రైట్ సైడ్, ఒకటి ఈ సైడు. కాబట్టి తక్షణమే వీళ్ళు ఒకవేళ ఈ ఇట్లే కొనసాగిందనుకో, ఇక్కడ ఒక దాదాపు వెయ్యి మంది మహిళలు ఉన్నారు, ఇక దాడులు తప్పయి వాళ్ళవి. దయచేసి కాబట్టి ఇది అధికారులు కానీ, ఇంకా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా పోలీసు వారు కానీ, పోతే ఈ యొక్క నాయకులు కానీ నాయకులు కానీ చివరికి రేవంత్ రెడ్డి గారు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వని చెప్పి పదే పదే మేము మేము చెప్తున్నాము.
తప్పకుండా.
రేవంత్ రెడ్డి గారు కూడా మళ్ళొకసారి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సరే పెట్టుకొని మేము ఏదో ఈ వైన్స్లు నిషేధించుండి మేము అని చెప్తలేము, ఎక్కడనో ఇంకా కొంచెము అక్కడనో దూరం పెట్టుకొని నడిపించుకోరు కానీ ఇక్కడికే తీసేయాలని చెప్పి కోరుతున్నాం. ఓకే.
ఇంకా మాట్లాడతారా? మరో మాట్లాడు.
ఏమన్నా
వైన్స్ విషయం మాట్లాడు మాట్లాడు. తీసుకో.
యా సో విన్నారు కదా, కాలనీ వాసులు అందరూ కూడా ముక్త కంఠంతో ఒక్కటే చెప్తున్నారు, ఇక్కడ నుంచి తక్షణమే ఈ వయసును తీసేయాలి, వేరే ఎక్కడన్నా జనావాసాలు లేని ప్రాంతాల్లో కొంత దూరంలో పెట్టాలి. ఎందుకంటే వైన్సులు ఎక్కడున్నా కూడా నడుస్తాయి, ప్రజల మధ్యలో ఇక్కడనే ఉండాలని ఏం లేదు. ఇక్కడ అనేక ఇబ్బందులు తలెత్తున్నాయి. సాయంత్రం అయితే స్కూల్ పిల్లల స్కూల్ బస్ కూడా ఆపితే లోపలికి గల్లీలోకి పోయే పరిస్థితి లేదు. బైక్ పార్కింగ్ కూడా ఇక్కడ లోపల పెట్టేస్తున్నారు, ఇక్కడ ఫోటోలు పడతాయి అని చెప్పేసి. సో ఇష్టారీతిన ఇక్కడ ఆ ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి మహిళలందరికీ కూడా మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అధికారులకు అంటే ఎక్సైజ్ అధికారులకు కానీ ఇటు ఆ పోలీస్ అధికారులకు కానీ అందరికి కూడా ఆ ఇప్పటికే వీళ్ళు ఆ వినతి పత్రాలు అయితే అందజేస్తున్నారు. వాళ్ళ సమస్యలు అయితే చెప్- చెప్పుకోవడం అయితే జరిగింది అంటున్నారు. ఆ అధికారులు తొందర తక్షణమే స్పందించి ఇక్కడ నుంచి వైన్స్ తొలగించాలని చెప్పేసి అయితే మహిళలందరూ ఆ, డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళ అభిష్టం మేరకు, వాళ్ళ కోరిక మేరకు, వాళ్ళ డిమాండ్ మేరకు ఇక్కడ వీటిని తొలగించకపోతే ఇంకా మహిళలు ఇవాళ యాభై మంది వచ్చినాం, రేపు పొద్దుగల వెయ్యి మంది మహిళలు వచ్చి ఇక మా నిర్ణయం మేము ఆ, చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మహిళలందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇంతమందిగా తీసుకుని అయిపోవానే.